వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అమరేష్ మరియు ఈ జెపిటీసీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ పోటీ చేసిన సురేష్ గారు వీళ్ళిద్దరినీ ఒక పెళ్లిలో ఉండగా ఒక పెళ్లి కార్యక్రమానికి హాజరైతే స్వీకర్ ఫంక్షన్ హాల్లో అనూహ్యంగా అక్కడికి దాదాపు ఒక ముప్పై మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి దాదాపు ఐదు వాహనాల్లో ముప్పై మంది కార్యకర్తలు వచ్చి అత్యంత తీవ్రంగా కర్రలతో కర్రలతో రాడ్లతో వాళ్ళను చితకబాడడం జరిగింది విపరీతంగా కొనడం జరిగింది ఒళ్ళంతా దెబ్బలే అమరేష్ అనే వైసీపీ కార్యకర్తకి అయితే తల మీద దాదాపు ఇంత లోటు దెబ్బ బట్ భయప్రాంతులకు గురి చేయడానికి అంటే భయభ్రాంతులకు గురి చేయడానికి మనుషులను చంపేదాన్ని కూడా వెనకాడంలో వెళ్ళి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కేవలం ఈ ఎలక్షన్లలో భయప్రాంతులకు గురి చేయాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మీద అందరి మీద దాడి చేయాలా దాడి చేసి ఈ ఎలక్షన్ తమని కంట్రోల్లోకి అని చెప్పి ఒక కుట్రగా పన్నాకపోదు అంటే వాళ్ళు గడిచిన కొన్ని రోజులుగా తిరుగుతున్నారు ఎక్కడ కానీ ఆశ కనిపించడం లేదు వాళ్ళకు ఆశ కనిపించలేదు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకు వాళ్ళు మొదలు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు స్థానిక ఇన్ఛార్జికి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాం గడిచిన మూడు నాలుగు రోజులుగా వైఎస్ఆర్సిపి నాయకుల జిల్లాలో అందరం మీకు ఒకటే చెప్తా ఉన్నాం మీకు నిజంగా మీ పరిపాలన పైన నమ్మకం ఉంటే మీరు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అమలు చేసినామన్న ధీమా మీలో ఉంటే మీకు ఏ మాత్రమైనా ధైర్యం ఉంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరపండి ట్రాన్స్పరెంట్గా పోలింగ్ జరపండి అంతే తప్ప ఈ మాదిరి కార్యకర్తల మీద ఇతరుల మీద తీవ్రమైన దాడులు చేసి ప్రజలను మిగతా వారిని భయప్రాంతలకు గురి చేసి ఎన్నికలను మీ కంట్రోల్లోకి తెచ్చుకుందాం అనుకుంటే అది తిరిగి పందలు చేసే పనులు అధికార దుర్వినియోగం అది అధికార మడ్డం పెట్టుకొని ఇవాళ మీరు ఇటు ఇటువంటి పనులు చేయగలుగుతా ఉన్నారు పోలీసులు మీకు అండగా ఉన్నారని చెప్పి పోలీసులు మీకు తొత్తులుగా ఉన్నారని చెప్పి ఈ మాదిరి తప్పుడు పనులు మీరు చేయగలుగుతా ఉన్నారు ఇంత తప్పుడు పనులు చేస్తే చట్టం మమ్మల్ని శిక్షించదు పోలీసులు మా వాళ్ళే అన్న ధీమాతో ఈ మాదిరి మీరు ఇటువంటి తీవ్రమైన చర్యలు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక తప్పుడు సంస్కృతికి బీజం వేస్తూ ఉన్నారు ఇది మంచిది కాదు ఈ ఊరిని ప్రశాంతంగా ఉన్న పులివెండలను ఈ మాదిరి రెచ్చగొట్టి మీ కార్యకర్తలతో దాడులు చేస్తే ఇక్కడ భయపడతారని మీరు ఏమైనా అనుకుంటున్నారేమో ఎవ్వరూ భయపడరు ఇక్కడ ఇటువంటి దాడులు తక్షణమే మానుకోమని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులను గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాం ఇటువంటి దాడులు నిజంగా మానుకోకపోతే పర్యవసాన ఖచ్చితంగా తీవ్రంగా ఉంటాయి మేము కూడా న్యాయస్థానాల దృష్టికి వెళ్తాం ఇటువంటి అత్యాయత్న ప్రయత్నాలు మీరు చేస్తే న్యాయస్థానాలకు వెళ్తాం న్యాయం కోసం పోలీసులు న్యాయం చేయకపోవచ్చు పోలీసులు వాళ్ళ తొత్తులుగా వ్యవహరించవచ్చు అధికార పార్టీకి కానీ న్యాయస్థానాల ముందు నిలబెడతాం మీ అందరినీ కూడా తప్పకుండా మరి ఇటువంటి తప్పుడు పనులు మాను పని ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరిపేదానికి చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని అధికార యంత్రాంగాన్ని ముఖ్యంగా ఎన్నికల కమిషన్ను కూడా ఇక్కడ జరుగుతూ ఉన్న పరిణామాలు గట్టిగా గమనించమని మనవి చేస్తూ ఉన్నాం ఇవాళ ఉదయం నుంచి ఉదయం నుంచి ఈరోజు ప్రతి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్లు చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరిని కేసులు ఉన్నా కేసులు లేకపోయినా ఫైండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు పోలీసులు దాదాపు ఇవాళ ఒక్కరోజే దాదాపు వంద మంది కార్యకర్తలు ఒక చిన్న మండలంలో వంద మంది కార్యకర్తలను నువ్వు బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నామంటే ఎంత భయపడుతున్నావు నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఫేస్ చేయడానికి ఇక్కడే అర్థమవుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంత భయపడుతూ ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడానికి మీలో ఎంత భయం వణుకు ఉందో అర్థమవుతా ఉంది నిజంగా మీరు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అమలు చేసి ఉంటే ఈ మాదిరి భయపడాల్సిన అవసరం వచ్చిండేది కాదు నిజంగా మీ పర్ఫార్మెన్స్ మీద మీకు నమ్మకం ఉంటే ఈ మాదిరి భయపడాల్సిన అవసరం వచ్చిండేది కాదు ఈ మాదిరి తప్పుడు పనులు చేయాల్సిన ఈ మాదిరి దాడులు చేయాల్సిన అవసరం కూడా వచ్చిండేది కాదు ఇటువంటి దాడులు తక్షణమే మానుకోవాలా ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరపాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తున్నాం అదేవిధంగా ఎన్నికల ను మేము మనవి చేస్తా ఉన్నాం ఎక్కడో ఒకసారి వెళ్ళి చూడండి అమరేష్ అనే అబ్బాయికి తల మీద దాదాపు ఇంతలోతు గాయమైంది సిటీ స్కాన్కి తీసుకెళ్లారు అంటే బలమైన రాడ్లతో తల బాగినారు ఈ మాదిరి ఇంతలోతు గాయమైంది వీరల్ అంటే దాదాపు ఈ అక్కెళ్ళ గారి విజయ్ కుమార్ రెడ్డి అనే అతను కిరికిరి బాష అతను వాళ్ళతో దాదాపు ఇంకొక ముప్పై మంది దాన వచ్చి ఈ దాడి చేసినారు మళ్ళీ వాళ్ళల్లో ఒక వెహికల్ సైరన్ మోగించుకుంటూ పోయిందంట అంటే ఏ మాదిరి పరిస్థితి ఉందో ఒకసారి అర్థం చేసుకోమని మీ అందరినీ కూడా నేను కోరుతూ ఉన్నా నిజంగా మీడియా వాళ్ళు ఫోర్త్ పిల్లో మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంత ఇంత ఘోరమైన ఈ మాదిరి బైండ్ ఓవర్ కేసులను ఈ మాదిరి జరుగుతూ ఉన్న దాడులను రాష్ట్రం అంతా తెలియజేయండి గట్టిగా న్యాయస్థానాల వరకు కూడా వెళ్ళేలా చేయండి ఇక్కడ ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరిగే జరిగేదానికి మీడియా కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా చొరవ తీసుకోమని చెప్పి ప్రతి మీడియా వాళ్ళను కూడా ప్రతి మీడియా హౌస్ను కూడా నేను మనవి చేసుకుంటున్నాను